ఇబ్రహీపట్నం తిమ్మాయిగూడలోని ఈ 2 BHK houses సంబంధించిన ఒక news అయితే ఈ రోజు అయితే వచ్చిందండి. అదేంటంటే ఇల్లు వచ్చిందని సంబరపడాలా లేక పట్టాలిచ్చి కూడా 2 నెలలు అవుతున్నా గానీ ఇప్పటి వరకు వారికి గృహప్రవేశానికి అనుమతించట్లేదని బాధపడాలో తెలియక నగరంలోని ఈ 2 BHK సంబంధించిన హౌసెస్ లబ్ధిదారులు అనేది ఆందోళన అయితే చెందుతున్నారు. గత ప్రభుత్వం అక్టోబర్లో అయితే ఇళ్లకు సంబంధించిన లక్కీ డ్రా నిర్వహించి ఈ లబ్ధిదారులను అయితే ఎంపిక చేయడం అయితే జరిగింది. దాని తర్వాత వారికి కేటాయించిన ఇళ్ల దగ్గరికి తీసుకెళ్లి కూడా వారికి పట్టాలు ఇచ్చి తాళం చేతులు కూడా హ్యాండ్ ఓవర్ చేయడం అయితే జరిగింది. కానీ పట్టాలు ఇచ్చి తాళం చేతులు ఇచ్చి 2 నెలలు అవుతున్నా కానీ ఇప్పటి వరకు కూడా వారికి గృహ ప్రవేశానికి మాత్రం అధికారులు అయితే అనుమతించట్లేదన్నమాట. ఇంటికి సంబంధించిన పట్టాలు ఇచ్చి అలాగే తాళం చేతులు ఇచ్చి దాదాపు 2 నెలలు అయితే అవుతుంది. ఈ కిరాయి ఇళ్లలో ఉండి మేము కిరాయిలు అయితే కట్టలేకపోతున్నాము, మాకు కేటాయించిన మా ఇల్లులు అనేది మాకు ఇవ్వండి, గృహప్రవేశానికి అనుమతి ఇవ్వండి అని అక్కడ అధికారులు అయితే వీరు అడగడం అయితే జరిగింది. కానీ వారు చెప్పిన సమాధానం ఏంటంటే మీకు ఇల్లు అయితే కేటాయించడం అయితే జరిగింది, కానీ ఇళ్లకు సంబంధించిన సదుపాయాలు అనేది ఇంకా పూర్తి కాలేదు. ఇంటికి సంబంధించిన నీళ్లకు సంబంధించిన సదుపాయం కానివ్వండి, అలాగే కరెంటుకు సంబంధించిన సదుపాయం కానివ్వండి, ఇవన్నీ పనులు కూడా ఇంకా పూర్తి కాలేదు, అందుకనే మీకు గృహప్రవేశానికి అనేది అనుమతించట్లేదు అని వారు చెప్పడం అయితే జరిగింది. గత ప్రభుత్వం ప్రతి పేదవాడికి కూడా ఒక సొంతంగా ఒక ఇల్లు అంటూ ఉండాలన్న ఉద్దేశంలో ఈ ఇళ్లకు సంబంధించిన ఈ స్కీమ్ అనేది తీసుకురావడం అయితే జరిగింది. దాదాపుగా 1,00,000కు పైగా ఇళ్ల నిర్మాణం అయితే జరిగింది. ఇప్పటి వరకు కూడా 60,000 చిల్లరకు అంటే దాదాపుగా 70,000 వరకు కూడా ఇంటికి సంబంధించిన ఈ లక్కీ డ్రా అనేది కూడా కంప్లీట్ అయితే చేశారు. కానీ ఇప్పటి వరకు కూడా ఇళ్ళ అంటే ఈ ఇల్లులు అనేది వారికి పట్టాలు అయితే ఇచ్చారు, కానీ పూర్తిగా వారికి కేటాయించడం అనేది జరగలేదన్నమాట. ఈ ఇంతలోనే ఎలక్షన్లు అయితే వచ్చాయి. అలాగే పాత గవర్నమెంట్ అయితే పోయి కొత్త గవర్నమెంట్ అయితే ఫామ్ చేసింది. దయచేసి ఈ కొత్త గవర్నమెంట్ కూడా ఇంటి ఇల్లులు అయితే కట్టారు, కానీ వారికి సంబంధించిన కొన్ని కొన్ని సదుపాయాలు అనేది ఇంకా పూర్తి కాలేదన్నమాట. దీని ద్వారానే ఇళ్లకు సంబంధించిన గృహ ప్రవేశాలన్నీ ఆగిపోయాయి. దయచేసి ఈ గవర్నమెంట్ అయినా సరే తొందరగా వీటి గురించి పట్టించుకొని ఇంటికి సంబంధించిన సదుపాయాలు కూడా పూర్తి చేసి ఈ లబ్ధిదారులకైతే ఇల్లు అయితే కేటాయించాలని కూడా మేము కూడా కోరుకుంటున్నాం.